రెడ్డి గారి చేతుల మీదుగా స్టార్ట్ అయిపోయిందండి. అండ్ ఫ్యూ మినిట్స్ లో
మీడియా సోదరులు నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది. గరీబ్ బిర్యానీ అంటే ఒక బ్రాండ్. మొదటి నుంచి కూడా మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఒక బిర్యానీ ఉండాలనే ఉద్దేశంతో రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టి ఇప్పటికి ఏడు సంవత్సరాలు ఐదు బ్రాంచులు ఇనమడుగు, కావలి, బీబీ నగరు, నెల్లూరులో ఫస్ట్ టైం సిట్టింగ్ అంటే కూర్చొని తినడానిగా ఏర్పాటు చేశారు. ఒక గరీబ్ బిర్యానీ తక్కువ ధరలో నూట నలభై రూపాయలు. నేను ఇప్పుడు చూశాను, నేను నూట నలభై రూపాయలకి ఏం మిగులుతుందని చూస్తే లోపల ఐటమ్స్ కూడా ఫ్రెష్గా మంచి రైసు, మంచి మెటీరియల్, మంచి చికెన్ ముక్కలు వేసి పెడతాం. వాస్తవంగా దాంట్లో పెద్ద మార్జిన్ ఉంది. అడిగాను నేను, మీరు ఎలా ఇవ్వగలుగుతారంటే, లేదు సార్, అందరికీ అందుబాటులో ఉండాలి ఉద్దేశంతో నేను వ్యాపారం చేశాను. దీనికి అందరికీ అందుబాటులో ఉండాలి ఉద్దేశంతో ఈరోజు హరనాథపురం సెంటర్లో స్టార్ట్ చేశారు. ప్రజలందరూ కూడా ప్రోత్సహించాలి. అంటే తక్కువ ధర ఏదో నాణ్యత లేని కాదు, వంద పర్సెంట్. చాలామంది అధికారులు చెప్తారు హోటల్లో ఫుడ్ బాగుండదు, హోటల్లో బాగా బాగా చేయట్లేదు చెప్పి. నెల్లూరు జిల్లాలో చేసిన విధంగా హోటల్లో ఇళ్లలో కూడా చేయరు. మీరు ఇళ్లలో కూడా ఫ్రిడ్జ్లో పెట్టి పెడతారు, కానీ ఇళ్లలో హోటల్లో ఉదయాన్నే ఐటెం తెచ్చి ఉదయాన్నే చేసి ఉదయాన్నే ఫ్రెష్గా పెడతారు. వారు కూడా రావటం జరిగింది. కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా తప్పకుండా వచ్చి గరీబ్ బిర్యానీ మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ భవిష్యత్తులో కూడా వారు మరింత రుచిగా అందరికీ అందుబాటులో ఇవ్వాలని కోరుకుంటాను.
బిర్యానీ ప్రొపరేటర్ గారు మా హస్బెండ్ రషీద్ బాషా గారు అండి. నా పేరు జరీన్ తాజ్ అండి. అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరూ తినాలి, అందరూ బిర్యానీ రుచి చూడాలి అని చెప్పి మేము చాలా లోగా పెట్టాం ప్రైస్. తిన్నంత బిర్యానీ మాత్రం ఇస్తామండి. త్రీ పీసెస్ ఉంటాయి, తిన్నంత బిర్యానీ ఉంటుంది. ఎంతైనా తినొచ్చండి రైస్, మీ ఇష్టం.